హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏమంటే పల్లవి ప్రశాంత్ గురించి ప్రతి ఒక్కళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు చాలామంది. అన్న, ఒక్కసారి మీ మనసు గుండె మీద చేసుకొని చెప్పండి, మీ మనసుకి ఏమనిపిస్తుంది అనేది. ఎందుకు అట్లా అంత ఇజ్జత్ తక్కువగా మాట్లాడతారు? అంటే మీరు మాట్లాడి మీ ఇజ్జత్ని మీరే ఎందుకు ఖరాబ్ చేసుకుంటారు అనేది చాలామందికి సూటిగా అడుగుతున్న ప్రశ్న నేను. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పల్లవి ప్రశాంత్ ఏదో తప్పు చేసినట్టు, పల్లవి ప్రశాంత్ ఏదో దొంగతనం చేసినట్టు, పల్లవి ప్రశాంత్ ఏమన్నా ముంచినట్టు, అంటే ఎందుకు మీరు ఇంతగానో పల్లవి ప్రశాంత్ మీద పడి ఏడుస్తున్నారు? మీరు అడిగిన డబ్బులు ఇవ్వలేదా? లేకపోతే మీరు ఇంటర్వ్యూ అడిగారా? ఇంటర్వ్యూ పల్లవి ప్రశాంత్ మీకు ఇవ్వాలని ఏమైనా రూల్ ఉందా? అంటే అతను 105 రోజులు అక్కడ బిగ్ బాస్ లాంటి జైల్లో ఉండి వచ్చిండు. ఈ రోజు ఒక రోజు ఇంట్లో పడుకుందామని వస్తే మీకు ఇంటర్వ్యూ ఇవ్వలేదని చెప్పేసి ఆయన మీద బ్యాడ్గా కామెంట్లు పెడతారా? అంటే బ్యాడ్గా కామెంట్లు పెట్టడంతో పాటు మీరు వీడియోస్ పెట్టిర్రు, ఆయన మీద నెగిటివ్గా పెట్టిర్రు, పెట్టి 14 రోజులు రిమాండ్కి పంపించారు. అంటే ఎందుకు ఒక మనిషి, ఒక సాధారణ మనిషి ఎదిగితే ఎందుకు మీరు ఇంతగానో అంటే ఇంత ఓర్వలేకపోతున్నారు? ఒక సెలబ్రిటీ గెలిస్తేనేమో సెలబ్రిటీకి ఫ్లెక్సీ లేపిస్తారు. అదే ఒక విలేజ్కి సంబంధించి పల్లెటూరు అబ్బాయి, తర్వాత ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయి, తర్వాత అతనికి ఏమీ తెలియదు, అలాంటి వ్యక్తి గెలిస్తే మీకెందుకు కళ్ళల్లో మంట? నేను ఇది చాలా ఆవేశంతో మాట్లాడుతున్నా. ఎందుకంటే ఒక తెలంగాణ బిడ్డకి అన్యాయం జరిగింది ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి. అంటే పల్లవి ప్రశాంత్ ఏదైతే ఆయన అక్కడ కప్పు కొట్టకొచ్చి గెలిచాడో అప్పటి నుంచి మీకు కళ్ళు ఎందుకు మండుతున్నాయి? సూటిగా మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, కళ్ళు ఎందుకు మండుతున్నాయి? మీరు ఎందుకు ఆయన మీద నెగిటివ్ని స్ప్రెడ్ చేస్తున్నారు? ఆయన మీకు చేసిన ద్రోహం ఏంటి? అంటే ఇంటర్వ్యూ అడిగినప్పుడు ఇవ్వకుంటే మీకు అంటరాని వాడా? అంటే మీరు చెప్పినట్టు అతన్ని వినకుంటే అతన్ని సైకో చేసేస్తారా ప్రపంచంలో? అంటే అతను చేసిన అంటే ఆయన చేసిన మిస్టేక్ ఏంటి? బిగ్ బాస్ పోవడం ఆయన చేసిన మిస్టేకా? లేకపోతే ఒక ఏది రైతు కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఆయన ఆ బిగ్ బాస్ విన్నర్ గెలవడం ఆయన చేసిన మిస్టేకా? ఎందుకు మీరు ఇలా ఆలోచిస్తున్నారు? అసలు ఎందుకు మీరు అలాంటి పిచ్చి పిచ్చి తమ్నేల్స్ పెడుతున్నారు? అసలు మీకు ఆయన చేసిన ద్రోహం ఏంటి? అంటే చాలామంది సెలబ్రిటీలు గెలిచినప్పటికీ వాళ్ళందరూ గెలిచినా ఏం కాదు, కానీ పల్లవి ప్రశాంత్ మాత్రం గెలవద్దు. ఎందుకంటే ఒక సాధారణ మనిషి, ఒక మోటోడు, అంటే ఏం తెలియదు, ఎక్కడేం మాట్లాడాలో తెలియదు, అంటే కొంచెం లాంగ్వేజ్ రఫ్గా ఉంటుంది, అంటే స్మూత్గా yeah this is no, yeah I'm Amardeep, so I want, అంటే ఇలాంటి ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు మీకు కావాలి. అంటే అలాంటి వాళ్ళు గెలిస్తేనేమో సెల్యూట్లు చేస్తారు, ఒక రైతు బిడ్డ గెలిస్తేనేమో ఇంత ఇబ్బందులు పెట్టి చచ్చిన పాముని పదే పదే చంపినట్టు, తర్వాత పుండు మీద కారం చల్లినట్టు ఈరోజు పల్లవి ప్రశాంత్ అంత ఇబ్బంది ఎందుకు పెడుతున్నారు మీరు? అసలు మీకు ఆయన పొలం పంచాయతీలు ఉన్నాయా లేకపోతే గెట్ల పంచాయతీలు ఉన్నాయా? వీలుంటే సపోర్ట్ చేయండి, లేకపోతే మూసుకొని కూర్చోండి. అంతేలేగాని నాకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు, నాకు అది ఇవ్వలేదు, ఎందుకు ఇస్తాను నీకు ఇంటర్వ్యూ? నువ్వు ఎవడని ఇస్తాడు?
ఎందుకు ఇవ్వాలి నీకు ఇంటర్వ్యూ? అంటే నువ్వు అడిగిన ప్రతి ఒక్కడు ఇంటర్వ్యూ ఇచ్చాడా నీకు? ఇట్నే అడిగిన ప్రతి ఒక్కడు నీకు ఇంటర్వ్యూ ఇచ్చాడా? అడిగిన ప్రతి ఒక్కడు నీకు ఇంటర్వ్యూ ఇవ్వనప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా దాంట్లో ఒకడు. అలాంటి ఎందుకు నువ్వు ఇంత సఫర్ చేసి ఇంత ఇబ్బంది పెడుతున్నావు? అంటే నువ్వు నెగిటివ్ పెట్టడం వల్ల 2 మిలియన్ల వ్యూస్ పోయినాయి. అది ఆ 2 మిలియన్ల మందిలో నీకు కామెంట్లు చూసుకో, ఒక 10,000 కామెంట్లు వస్తే దాంట్లో 9,999 కామెంట్లు నిన్ను తిట్టుకుంటూనే పెట్టారు చాలామంది. అంటే అలాంటి సిచ్యువేషన్లో నీకు ఎందుకు అంత అవసరం ఏముంది? అంటే పాపులర్ అవ్వటానికి చాలా ఆప్షన్స్ ఉంటాయి, కానీ ఇలా ఇబ్బంది పెట్టి మనుషుల్ని ఇబ్బంది పడేటట్టు ఖచ్చితంగా చేయొద్దు ఎవరు కూడా. అది చాలా తప్పు. దయచేసి ఇలాంటి ఎవడైనా చేసినా, ఇంకొకసారి ఎవడైనా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా తిరగబడి ఎదురుపడి వాని యూట్యూబ్ ఛానల్ని బ్లాక్ చేసి.